DVM Telugu ఛానల్కి స్వాగతం. నకిలీ పత్రాలతో తోటి మాన్యం భూమిని ఆక్రమించారు. పెద్దపంజాణి, సెప్టెంబర్ 12, ప్రజాప్రతిభ. నకిలీ పత్రాలతో తోటి మాన్యం భూమిని ఆక్రమించుకోవడంతో పాటు దళితులపై దౌర్జన్యం చేస్తున్నారు. పెద్దపంజాని మండలం కులతూరు పంచాయతీకి చెందిన గల్లవారిపల్లి గ్రామానికి చెందిన టి వెంకటరమణ అనే బాధితుడు శుక్రవారం తన బాధను మీడియాకు తెలియపరిచారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, తాతలు ముత్తాతలు నుండి గల్లవారిపల్లి గ్రామం వద్ద సర్వే నంబర్ 193/3లో 0.43 సెంట్లు ఉమ్మడి ఆస్తి తమ పినతండ్రి ముసలప్ప పేరున రెవెన్యూ రికార్డులో నమోదైందన్నారు. వెంకటరమణప్పకు ముసలప్ప, పెద్ద మునుస్వామి, చిన్న మునుస్వామి ముగ్గురు కుమారులు. ఈ ముగ్గురు కుమారులకి వివాహాలైన భూముల్లో మాత్రం బాగు పరిష్కారాలు చేసుకోకుండా ఉమ్మడిగా సాగు చేసుకునే వారని తెలిపారు. ముసలప్ప పేరున పై ఉన్న భూమిని మా గ్రామానికి చెందిన చెంగల్రాయప్ప కుమారుడు వాసు, వెంకటస్వామి కుమారుడు లక్ష్మీపతి, మార్కండయ్య కలిసి నకిలీ పత్రాలు సృష్టించి భూమిని కాజేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 100 సంవత్సరాల నుండి తాము సాగు చేసుకుంటున్న భూమి అగ్రకులాలకు ఎలా చెందిందని ప్రశ్నించినందుకు కులబలం, ధనబలం, రాజకీయ బలాలు మాపై ప్రయోగించి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని కంటతడి పెట్టారు. గ్రామంలో ఒకే దళిత కుటుంబం కాబట్టి అగ్రకులాల దాడిని ఎదుర్కోలేక దళితులకు వారు చేసిన మోసాన్ని గుర్తించి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, సబ్ కలెక్టర్, తహసీల్దారుకు విన్నవించినా ఫలితం లేదని వాపోయాడు. సదరు భూమి పూర్వీకులకు ప్రభుత్వం భూమి లేని వారికి ఇనాంగా తోటి మాన్యంగా ఇచ్చారన్నారు. సదరు భూములు అగ్ర కులస్తులు ఇల్లు నిర్మాణాల కోసం ప్రయత్నం చేస్తున్నారని, ఈ విషయంపై జిల్లా, మండల అధికారులు క్షేత్రస్థాయిలోకి వచ్చి పరిశీలించి వారి ఆగడాలను అరికట్టి దళితులకు న్యాయం చేయాలని కోరారు.